ఇక మనము ఒకసారి జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి కూడా చూసుకుంటే జూబ్లీ హిల్స్ చూసుకుంటే మొత్తం మీద మనకు ఇందాకనే తిరుమల చెప్పాడు, కాంగ్రెస్ పార్టీకి అంటే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కారణం ఏంటి అంటే నవీన్ యాదవ్. మనకు మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాం మనం ఇదే విషయం. అంటే నవీన్ యాదవ్కు 100% అవకాశాలు ఉన్నాయి, 100% నవీన్ యాదవ్ గెలుస్తున్నాడు అనేటువంటి మాటను మనము ఎలక్షన్ కాకముందు నుంచి కూడా ఈ మాట చెప్తా ఉన్నాం. ఎందుకని కారణం ఏంటి అంటే అసలు యాక్చువల్గా 2 లక్షల ఓట్లు, 2,10,000 ఓట్లు, 2,10,000 ఓట్లు, 10,000 ఓట్లు బీసీలై ఉన్నాయి, బీసీలై. తర్వాత 90,000 పైచిలుకు ఓట్లు, 90,000 ఓట్లు ఎవరు ఉన్నాయి? ముస్లిమ్స్ ఉన్నాయి. తర్వాత మిగతా మొత్తం అంటే యాక్చువల్గా ఎస్సీ ఎస్టీలకు సంబంధించి కూడా ఇవి ఒక 60,000 ఓట్లు ఉన్నాయి ఎస్సీ ఎస్టీలకు సంబంధించి. 60,000 ఓట్లు ఎస్సీ మరియు ఎస్టీ సామాజిక వర్గాల ఓట్లు ఉన్నాయి. దీంతో ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ ఇంకా మిగిలిన ఎంత మొత్తం 4 లక్షల ఓట్లు అనుకుంటే మిగిలిన ఇంకా 40,000 ఓట్లు, 40,000 ఓట్లు, 40,000 ఓట్లు ఇక్కడ ఓసీలు ఉన్నాయి మిగతా కులాలకు సంబంధించి, అగ్రవర్ణాలకు సంబంధించి. దీంతో క్లియర్గా ఏమవుతుంది అక్కడ, ఏది నవీన్ యాదవ్కు ఎందుకు కలిసి వస్తూ ఉంది, నవీన్ యాదవ్ ఎందుకు గెలిచేటువంటి అవకాశం ఉంది అనుకుంటే, ఒకటి 2,10,000 ఓట్లు బీసీల ఓట్లు ఉండడం, ఇది కలిసి వచ్చేటువంటి అంశం. ఎందుకనంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఇక్కడ బీజేపీ నుంచి ఎవరు, దీపక్ రెడ్డి, పెడదాం కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఇచ్చింది? నవీన్ యాదవ్, నవీన్ యాదవ్. ఇక్కడ బీజేపీ ఇక్కడ దీపక్ రెడ్డి.
దీపక్ రెడ్డి. ఇటు ఏది బీఆర్ఎస్ ఎవరికి ఇచ్చింది? మాగంటి సునీత గోపీనాథ్ సునీతకి ఇచ్చింది. ఇక్కడ నవీన్ యాదవ్ సామాజిక వర్గం ఏంది? యాదవ్ అంటే బీసీ. తర్వాత ఇక్కడ బీజేపీకి సంబంధించిన దీపక్ రెడ్డి సామాజిక వర్గం ఏంది? రెడ్డి ఓసీ. తర్వాత ఇక్కడ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి మాగంటి సునీత సామాజిక వర్గం ఏంది? కమ్మ చౌదరి ఏమో ఓసీ. దీంతో ఇక్కడ ఏమవుతుంది ఆటోమేటిక్గా ఇక్కడ ఓసీలకు సంబంధించి అంటే మూడు ప్రధాన పార్టీలు ఉన్నప్పుడు మూడు ప్రధాన పార్టీల్లో ఇద్దరు ఓసీలకు సంబంధించి టికెట్లు ఇవ్వడం, అక్కడ రెడ్డి సామాజిక వర్గానికి బీజేపీ, తర్వాత బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత కమ్మ సామాజిక వర్గానికి వీళ్ళు టికెట్లు ఇచ్చిండ్రు. ఇక్కడ నవీన్ యాదవ్కు అంటే ప్రధానంగా నవీన్ యాదవ్కు ఏది కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. తర్వాత నవీన్ యాదవ్కు ఇక్కడ బీసీ నినాదంతో పాటు మనకు కలిసి వచ్చేటువంటి ఇంకొక అంశం ఏంటి అంటే బీసీల ఓట్లు ఎక్కువగా ఉండడం ఒకటైతే, తర్వాత నవీన్ యాదవ్ గతంలో ఎంఐఎం నుంచి ఏది ఇక్కడనే జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసిండు ఎంఐఎం పార్టీ నుంచి. ఎంఐఎం పార్టీ అంటే ఆటోమేటిక్గా ఏమవుతుంది ఇక్కడ? ఎంఐఎం పార్టీ అంటే ఆటోమేటిక్గా ఇక్కడ ముస్లింల ఓట్లు కూడా సగం కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇంకో కొన్ని ఓట్లు ఇక్కడ బీఆర్ఎస్కి పోయినప్పటికీ ఆ తర్వాత ముస్లింల ఓట్లు ఆ ఎంఐఎం ఓట్లు అక్కడ నవీన్ యాదవ్ కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. దీంతో బీసీల ఓట్లలో మెజారిటీ షేర్ను నవీన్ యాదవ్ తీసుకునే పరిస్థితులు, తర్వాత ఇక్కడ ముస్లింల ఓట్లు కూడా సగానికి పైగా ఓట్లను ఇక్కడ నవీన్ యాదవ్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇక తర్వాత ఎస్సీ ఎస్టీలకు సంబంధించి కూడా ఇక్కడ కూడా అంటే 50% కంటే ఎక్కువ 60 to 70% ఓట్లను ఇక్కడ నవీన్ యాదవ్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకు వస్తాయి ఇట్లా అసలు యాక్చువల్గా ఎస్సీ ఎస్టీలకు సంబంధించి కూడా ఎందుకు వస్తాయి ఓట్లు అంటే గతం నుంచి చిన్న శ్రీశైలం యాదవ్ అంటే వాళ్ళ నాన్నకు ఏంటంటే రౌడీ షీటర్ అనేటువంటి ఇట్లా రకరకాలుగా ముద్రలు వేసి తర్వాత ఏదో ప్రచారం చేసినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేసినప్పటికీ చిన్న శ్రీశైలం యాదవ్కి అంటే సేవా కార్యక్రమాలు చేస్తాడు, తర్వాత మంచి పబ్లిక్ తోటి మమేకమవుతాడు, ఏదైనా కష్టాలు ఉంటే అక్కడికి వెళ్తారు అనేటువంటి ఆ పేరు చిన్న శ్రీశైలం యాదవ్కి కానీ తర్వాత నవీన్ యాదవ్కి కానీ ఉన్నది. దీంతో ఏమైంది ఆటోమేటిక్గా అంటే మాకు ఏమైనా కష్టం వస్తే నిజంగా మరి సునీత దగ్గరికి వెళ్ళగలుగుతామా అంటే మరి ఆమె లేడీ అయిపోయింది. తర్వాత మాగంటి గోపీనాథ్ కూడా అంత అద్భుతమైనటువంటి పేరు ఏం లేదు. ఇది కూడా ఒక కారణం. ఎందుకంటే అసలు యాక్చువల్గా మంచి నాయకుడు అనేటువంటి పేరు ఉంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా నిలబడితే 100% ప్రజలు కూడా ఆలోచిస్తారు. అది సానుభూతి అనేటువంటిది ఎక్కువ వ్యక్తం అవుతుంది. కాకపోతే ఏంటంటే మాగంటి గోపీనాథ్ కూడా అంటే చనిపోయిన వాళ్ళ గురించి మనం అట్లా మాట్లాడుకో, కాకపోతే ఏంటంటే ఆయన కొంచెం ర్యాష్గా తర్వాత ఇష్టం వచ్చినట్టుగా కొంత ఒక రకంగా అహంకారంతో ఉండేటోడు అనేటువంటి ఆరోపణ ఉన్నది ఆయన మీద. దీంతో ఇక్కడ సునీతని గెలిపిస్తే మళ్ళీ అధికార పార్టీ కూడా కాదు, తర్వాత ప్రతిపక్ష పార్టీ, తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా జరగాలనుకుంటే ఇక్కడ ముఖ్యమంత్రి కూడా క్లియర్గా రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిండు. ఒకవేళ ఇక్కడ ఏంది గతంలో ఇక్కడ కంటోన్మెంట్లో ఎట్లయితే గణేష్ని గెలిపించిండ్రో, గణేష్ని గెలిపించినట్టుగా ఇక్కడ కూడా నవీన్ యాదవ్ని గెలిపిస్తే, కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపిస్తే 100% మీకు అధిక కేటాయింపులు జరుగుతాయి. 100% మీ అభివృద్ధికి ఇక్కడ ఈ ప్రాంతం అంటే ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గ అభివృద్ధికి మేము 100% అండగా ఉంటామనేటువంటి మాట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్లియర్గా చెప్పిండు. చెప్పడమే కాదు, తర్వాత మంత్రులు ఎవరైతే ఉంటారో 7 డివిజన్లు ఉన్నాయి. ఈ 7 డివిజన్లలో ఒక్కొక్క డివిజన్కి ఇద్దరు చొప్పున మంత్రులను ఇన్ఛార్జిగా పెట్టిండ్రు. ఆ తర్వాత ఎమ్మెల్యేలు, తర్వాత పార్టీ నాయకులు, కీలకమైనటువంటి నేతలందరూ కూడా మొత్తం ప్రధానంగా జూబ్లీహిల్స్ మీదనే ప్రధానంగా దృష్టి పెట్టిండ్రు. కారణం ఏంది అంటే ఒకవేళ తప్పిదారు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఓడిపోతే దీన్ని మొత్తం కూడా బీఆర్ఎస్ ఏం చేస్తుందంటే తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి మొత్తం ఎదురుగాలి వీస్తూ ఉంది కాబట్టి మొత్తం కూడా తెలంగాణలో మొత్తం కూడా ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది లేదు, అసలు ఈ ప్రభుత్వాన్ని మొత్తం వ్యతిరేకిస్తున్నారు ప్రజలు అనేటువంటి చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది అని క్లియర్గా తెలుసు. దీంతో ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కూడా పట్టుగా ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీ పట్టుగా ఉండడం అంటే పట్టుబట్టడం, తర్వాత ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామనేటువంటి హామీలు ఇవ్వడం, ఆ తర్వాత నవీన్ యాదవ్ తర్వాత వాళ్ళ నాన్న చిన్న శ్రీశైల యాదవ్ వీళ్ళు పలు సేవా కార్యక్రమాలు చేస్తుండడం, తర్వాత ఇక్కడ బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఓట్లు అత్యధికంగా ఉండడం, 4 లక్షల ఓట్లుంటే 2,10,000 చిలుకు పై చిలుకు ఓట్లు బీసీలే ఉన్నాయి ఇక్కడ, అదొకటి. తర్వాత ఇంకా ముస్లింల ఓట్లు కూడా ఎక్కువ శాతం మెజారిటీ ఓట్లు ఇక్కడ నవీన్ యాదవ్కు పోలయ్యేటువంటి అవకాశం కనిపించింది. ఎందుకనంటే గతంలో ఎంఐఎం పార్టీ నుంచి ఆయన అభ్యర్థిగా ఉన్నాడు. ఇవన్నీ అంశాలు చూసుకున్నప్పుడు 100% ఇక్కడ ఏది నవీన్ యాదవ్ గెలుపు అనేటువంటిది కొంత ఈజీగా కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత స్థానంలో ఇక్కడ మాగంటి సునీత కనిపిస్తుంది, అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఎందుకు అంటే సానుభూతి ఒకటైతే, తర్వాత ఏది బీఆర్ఎస్ పార్టీ అంటే గతంలో అక్కడ ఆ సీటు స్థానిక ఆ సీట్ని గతంలో బీఆర్ఎస్ పార్టీకే ఉంది కాబట్టి, అంటే మాగంటి గోపీనాథ్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థే కాబట్టి అట్లా మాగంటి సునీతకి ఇవ్వడం ద్వారా అంటే సిట్టింగ్ స్థానం కాబట్టి వాళ్ళకు కూడా కొంతవరకు పట్టుండేటువంటి అవకాశం ఉంది. ఆ నేపథ్యంలోనే తర్వాత స్థానంలో రెండో స్థానంలో ఇక్కడ మాగంటి సునీతకు అంటే బీఆర్ఎస్ పార్టీకి రెండో స్థానం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక తర్వాత ఇక్కడ ఏది దీపక్ రెడ్డి. దీపక్ రెడ్డి అసలు యాక్చువల్గా గతంలో ఉన్నాడు, తర్వాత ఇప్పుడు బీజేపీ టికెట్ ఇచ్చినప్పటికీ అక్కడ సింగిల్ డిజిట్కే పరిమితం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు 4 లక్షల ఓట్లల్లో 2 లక్షల ఓట్లు పోలరైజ్ అయితే అంటే 50% వరకు వస్తూ ఉంది అని చెప్పేసి అంటున్నారు. 50% ఓట్లు ఒకవేళ అంటే అక్కడ పోలైతే ఈ 50% ఓట్లల్లో 50% అంటే ఎంత? 2 లక్షల ఓట్లు. ఈ 2 లక్షల ఓట్లల్లో అంటే పోలైనటువంటి ఓట్లలో మినిమం 16% ఓట్లు వస్తే ఏది అక్కడ డిపాజిట్ దక్కినట్టు లెక్క. కాబట్టి ఇక్కడ 16% ఓట్లు అంటే ఏంది? లక్షకు 16,000 అంటే 2 లక్షల ఓట్లకి ఎంత అవుతుంది? 32,000 ఓట్లు రావాలి భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి, 32,000 రావాలి. అయితే ఈ 32,000 ఓట్లు వచ్చేటువంటి అవకాశం కనిపించడం లేదు. ఎందుకనంటే 20,000 లోపే అంటే ఇంకా 15,000 లోపే గతంలో గత ఎన్నికల్లో 28,000 ఓట్లు వచ్చినప్పటికీ ఈసారి కొంతవరకు టఫ్ ఫైట్ తర్వాత ఇవంతా కూడా నేపథ్యంలో 28,000 ఓట్లు కాదు, ఇక్కడ 15,000 నుంచి 20,000 లోపు ఓట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి 32,000 ఓట్లు వచ్చేటువంటి అవకాశం లేదు దీపక్ రెడ్డికి. దీంతో ఇక్కడ భారతీయ జనతా పార్టీ డిపాజిట్ కోల్పోయేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సింగిల్ డిజిట్కే పరిమితం అవుతుందని చెప్పేసి అంటున్నారు. అంటే 10,000 ఓట్లు అంటే 10,000 కంటే తక్కువ ఓట్లు వస్తాయని చెప్పేసి అంటున్నారు. కాకపోతే ఏంటంటే మనం చెప్పిన అంటే చూస్తున్నటువంటి ప్రకారం మాత్రం 15,000కు మించకపోవచ్చు భారతీయ జనతా పార్టీకి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అని చెప్పేసి కనిపిస్తూ ఉంది పరిస్థితులు. కాబట్టి ఈ నేపథ్యంలో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి మా గెలుపు అవకాశాలు కాదు, మ్యాక్సిమం డిక్లేర్ అయినట్లు మనం ఫస్ట్ నుంచి మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం. కొన్ని ఎగ్జిట్ పోల్స్ ఏం చేసినాయి అంటే ఇటువంటి లంగకథలు కూడా కనిపిస్తాయి. కొన్ని ఎగ్జిట్ పోల్స్ గతంలో ఏది కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అని చెప్పినటువంటి కొన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా నిన్న ఎన్నికలు జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనేటువంటి మళ్ళీ అంచనాలకు వచ్చినాయి. అంచనాలకు రావడం కాదు, యాక్చువల్గా ఏమైందంటే అప్పుడు మేనేజ్మెంట్ జరిగిందనమాట. ఏది బీఆర్ఎస్ పార్టీ మేనేజ్ చేసింది. మేనేజ్ చేసేసి మేమే గెలుస్తున్నాం మీరే గెలుస్తున్నాం అని చెప్పేసి చెప్పండి, ఏది బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అనేటువంటి అంటే ప్రచారం చేయండి మీ ఎగ్జిట్ పోల్స్ ద్వారా. దాంతో కొంతవరకు పబ్లిక్ అందరూ కూడా బీఆర్ఎస్ఏ గెలుస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ కోటేసేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి వీళ్ళు అనుకున్నారట. దీంతో ఏది ఆ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ఎన్నికలు జరగక ముందేమో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది, నవీన్ యాదవ్ ఓడిపోతుంది అనేటువంటి మాట చెప్పినాయి. ఆ తర్వాత ఇప్పుడు అంటే ఎన్నికలు పూర్తయిన తర్వాత ఒకవేళ చెప్పకపోతే రేపు రిజల్ట్ ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా నవీన్ యాదవ్కి అనుకూలంగా ఇది రిజల్ట్స్ వస్తే ఆ తర్వాత మేము అనవసరంగా అబాస్ పాలవుతాం, తర్వాత మా దెబ్బ పడుతుంది, మమ్మల్ని ఎవ్వడు నమ్మడు అనేటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ ఎగ్జిట్ పోల్స్ ఏవైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఓడిపోతారని చెప్పినాయో ఆ ఎగ్జిట్ పోల్స్ కూడా ఆయా సంస్థలు కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనేటువంటి ఇది అంచనాలకు వచ్చినాయి. మొత్తం మీద ఇక్కడ నవీన్ యాదవ్కు చాలా కలిసి వచ్చేటువంటి అవకాశాలు అన్నీ కూడా మొత్తం సమీకరణాన్ని వచ్చేసినాయి. తర్వాత దీంతో పాటు అక్కడ యాదవ సామాజిక వర్గం కానీ తర్వాత బీసీలందరూ కూడా మొత్తం కూడా పూర్తి స్థాయిలో అక్కడ మద్దతు తెలియజేసిండ్రు. అంటే బీసీ అభ్యర్థికి ఒక్కగానొక్క అభ్యర్థికి ఇచ్చిండ్రు కాబట్టి 100% బీసీలందరూ కూడా బీసీలకు ఓట్లు వేయాలి, నవీన్ యాదవ్కు ఓట్లు వేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ పార్టీకి పక్కకు పెట్టేసి, అంటే బీసీ సామాజిక వర్గానికి చెందిన అంటే సంబంధించి వచ్చినప్పుడు బీసీ సంఘాలు అన్నీ కూడా అంటే మద్దతు తెలియజేసినాయి. దానికి కారణం ఏంటి అంటే పార్టీని పక్కకు పెట్టండి ఈ విషయంలో బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒకే ఒక అభ్యర్థికి ఇచ్చారు కాబట్టి అక్కడ నవీన్ యాదవ్ను గెలిపించుకుందామనేటువంటి ప్రచారం జరిగింది. దీంతో మొత్తం మీద జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఇది నవీన్ యాదవ్ గెలిచేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి, మ్యాక్సిమంగా డిక్లేర్ అన్నట్టు లెక్క. అంటే ఇంకొక విషయం ఇక్కడ తర్వాత ఏది ఇక్కడ ఓసీ ఓట్లు ఉన్నాయా, తర్వాత ఉన్నాయి కదా, ఈ 40,000 ఓట్లు ఉన్నాయి కదా, అవి కూడా మరి పరిస్థితి ఏంది అని చెప్తే వాళ్ళు వేసుకుంటారు. నిజంగానే వాస్తవమే, వాళ్ళే వేసుకుంటారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఏది 4 లక్షల ఓట్లుంటే 2 లక్షల మంది కనీసం ఓటింగ్లో కూడా పాల్గొనలేదు, ఓటు వేయడానికి పోలింగ్ కేంద్రానికి కూడా రాలేదు. అంటే ఓ లక్ష 2 లక్షల మంది రాలేదు. ఈ 2 లక్షల మంది ఎవరున్నారంటే అద్దాల మేడలు, రంగుల గోడలు, కథా కార్ఖానా ఉన్న వాళ్ళందరూ కూడా చాలామంది, మెజారిటీ 100కి 90% మంది ఈ అద్దాల మేడలు బిడలు ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఓటింగ్లో పాల్గొనలేదు. కాబట్టి ఇక్కడ ఏది ఎక్కడైతే బస్తీలు ఉన్నాయో, ఏ రహమత్ నగర్ కానీ తర్వాత ఇక్కడ యూసుఫ్ కూడా కానీ ఎక్కడైతే బస్తీలు ఉన్నాయో ఆ బస్తీల్లో ఉన్నటువంటి జనమే ఎక్కువ ఓటింగ్లో పాల్గొన్నారు. కాబట్టి ఈ బస్తీలో ఉన్నటువంటి జనం ఎవరు ఉంటారు? బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీకి సంబంధించినటువంటి వర్గాలే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా నవీన్ యాదవ్కు కలిసి వచ్చేటువంటి అంశాలు. కాబట్టి నవీన్ యాదవ్ గెలుపు ఇంకా క్లియర్ డిక్లేర్ అని కూడా మనం ఒక రకంగా చెప్పుకోవచ్చు. ఇది జూబ్లీహిల్స్కి సంబంధించినటువంటి అనాలిసిస్ మనం చూసుకోవచ్చు. అధికారులు మీ సమస్యలు పట్టించుకోవట్లేదా? నెలల తరబడి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా? మీ సమస్యకు ఎవరు స్పందించట్లేదా? సమస్య ఏదైనా ఎక్కడి నుంచైనా వెంటనే క్యూన్యూస్ కాల్ చేయండి. మీ తరఫున మేం బాధ్యత తీసుకుంటాం. కాల్ చేయాల్సిన ఫోన్ నెంబర్ 8499019921. పబ్లిక్ వాయిస్, సామాన్యుడి ప్రశ్నాస్త్రం, ప్రతి గురువారం ఉదయం 10 గంటలకు మీ క్యూన్యూస్ హెచ్డీలో నవంబర్ 6 నుంచి ప్రారంభం.